రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం, జగనన్న ముఖ్యమంత్రి అయిన దగ్గర నుండి ఇప్పటి వరకు కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలు ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. అంటే రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి ఎంత ఇబ్బందికరంగా ఉందో అందరికీ తెలుసు. అలానే ప్రభుత్వం ఏర్పడిన కొద్ది నెలలకి ప్రపంచవ్యాప్తంగా కరోనా విపత్తు వచ్చి మరి అభివృద్ధి చెందిన దేశాలు కూడా అతలాకుతలమైన సందర్భంలో అతి చిన్న రాష్ట్రమైన ఆంధ్ర రాష్ట్రాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో తెలివిగా, సమర్థవంతంగా మరి పరిపాలన అందించి ఈ రోజున క్షేత్రస్థాయిలో ఉన్న ప్రతి ఒక్క ఇంటికి కూడా ఈ రోజున పరిపాలన అందించడం జరిగింది. వాలంటీర్ వ్యవస్థని, సచివాలయ వ్యవస్థని తీసుకొచ్చి మధ్యలో దళారీ వ్యవస్థ అనేది లేకుండా చేసి ఈ రోజున ప్రజలందరి మన్ననలు పొందుతున్నారు. అలానే రైతన్నల పట్ల గతంలో వ్యవసాయం చేయడం దండగా అని చెప్పిన ప్రభుత్వాలు ఈ రోజున మళ్ళీ తెర మీదకు వస్తున్న ఎన్నికల సమయం దగ్గర పడేసరికి ఈ రోజున జగనన్న రైతుల పక్షాన నిలబడి రైతు బాంధవుడుగా రైతు భరోసా పథకాన్ని తీసుకురావడం, రైతు భరోసా కేంద్రాలు ప్రతి సచివాలయ పరిధిలో ఏర్పాటు చేయడం, రైతన్నలకి సకాలంలో ఇన్పుట్ సబ్సిడీ అందించడం, పంట రుణాలు ఇవ్వడం, అలానే ధాన్యాన్ని కొనుగోలు చేయడం, చేసిన వెంటనే కూడా రైతన్నలకి డబ్బులు వెంటనే ఇవ్వడం. అంటే గతంలో దళారీ వ్యవస్థ ఉండడం వలన పండించిన పంటకి సరైన గిట్టుబాటు ధర రైతులకి లభించేది కాదు. ఈ రోజున రైతన్నల కష్టాన్ని గుర్తించి వారందరికీ కూడా మరి చక్కటి రేటును కూడా ఇవ్వడం జరిగింది. అలా చెప్పుకుంటూ పోతే చాలా, అంటే ఎన్ని సంక్షేమ పథకాలంటే అన్ని వర్గాల వారిని, ఆఖరికి అగ్రవర్ణాల్లో ఉన్న పేదలను కూడా గుర్తించి ఈ రోజున ఈబీసీ పథకాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఇలా అన్ని సంక్షేమ పథకాలు అందరికీ అందించడం ద్వారా ఈ రోజున ప్రజలందరూ కూడా మరి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిని గతంలో ఏ విధంగా తమ గుండెల్లో పెట్టుకుని దేవుడిగా భావించారో అదే విధంగా ఈ రోజున జగనన్నని కూడా తమ కుటుంబ సభ్యుల్లో ఒకటిగా, అంటే ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక కొడుకుగా, ఒక మనవడిగా, ఒక మేనమామగా అన్ని వర్గాల వారు కూడా ఓన్ చేసుకోవడం జరిగింది. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా మళ్ళీ జగనన్నకి ఓటేసి ఈ రాష్ట్రానికి జగనన్నని ముఖ్యమంత్రిగా చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
వాళ్ళు రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు కలిసి ఒక కూటమిగా ఏర్పడబోతున్నాయి. కేంద్ర బీజేపీ కూడా ఇటు టీడీపీ అధినేతని అటు జనసేన అధినేతను కూడా పిలిపించుకొని మంత్రాలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటు మీరు మాత్రం సింగిల్గా వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది.
సింగిల్గానే వెళ్తామండి. జనరల్గా రాజు బలవంతుడైతే శత్రువులంతా ఒకటవుతారు. జగనన్న బలవంతుడు, ఆ బలం జగనన్నకి నాయకులు కార్యకర్తలు ఇచ్చిన ధైర్యం. సో ఈ రోజున ప్రజలందరూ కూడా ఎవరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే తమ కుటుంబంలో పరిస్థితులు మార్పులు వచ్చాయి అనేది వారు గ్రహించారు. ఖచ్చితంగా ఈ రోజున మరి పేద ప్రజల యొక్క సంక్షేమాన్ని కోరుకున్న ప్రభుత్వం, పేద ప్రజలకి పేదరికాన్ని దూరం చేసిన ప్రభుత్వం, మరి ఈ రోజున మళ్ళీ జగనన్న ప్రభుత్వమే రావాలని వాళ్ళు బలంగా కోరుకుంటున్నారు.
మేడం, ఇవాళ మార్పులు చేర్పుల్లో భాగంగా మిమ్మల్ని కొవ్వూరు కాకుండా గోపాలపురం పంపించడం జరిగింది.
అట్లా పెట్టేసి
అక్కడ సిచ్యువేషన్ మీరు రెండు వేల పద్నాలుగులో చూసిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు ఎలా ఉండబోతుంది అక్కడ పరిస్థితి? గోపాలపురం మీకు ఓకే అనిపిస్తుందా మీ జాబితాను అక్కడ షిఫ్ట్ చేయడం?
అది నా సొంత నియోజకవర్గం అండి, ఇబ్బంది ఏం లేదు.
మేడం, చిన్న స్థాయి ఎంప్లాయీస్కి టీఏలు డిఏలు రాలేదని అంటున్నారు మేడం.
మా డిపార్ట్మెంట్లో అవును, గతంలో అంటే గతంలో అంటే మన ప్రభుత్వం వచ్చిన కొద్ది రోజులు కొంత బకాయిలు ఉన్నమాట వాస్తవమే, అవి క్లియర్ చేస్తున్నాం, ఇబ్బంది ఏమి లేదు.
అవును మేడం,
మేడం, ఇది ఇది ఈస్ట్ వెస్ట్లో వచ్చి టీడీపీ జనసేన కూటమి బలంగా ఉందంటున్నారు, దాన్ని ఎట్లా ఎదుర్కొంటున్నారు మేడం?
దాదాపు లక్ష లక్షన్నర.
ఎక్కడమ్మా?
ఈస్ట్ వెస్ట్, తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి జిల్లాలో జనసేన టీడీపీ కూటమి చాలా బలంగా ఉందని అనేసి టాక్.
పాత ఓకే ఓకే
మీ వైసీపీ ఎట్లా దాన్ని ఎదుర్కోబోతుంది?
అంటే జనరల్గా టాక్ అంటే ఎవరికి వారు మేము బలంగా ఉన్నామని చెప్పుకోవడం వేరు. వారు నిజంగా బలంగా ఉండి ఉంటే ఈ రోజున మరి ఎందుకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో వాళ్ళు పోటీ చేయలేకపోతున్నారు, ఎందుకు పొత్తులకు వెళ్తున్నారు అనేది అర్థమవుతుంది. ఇప్పుడు ఒక టీడీపీ చూసుకున్నా మేము బలవంతులం అని వాళ్ళే చెప్పుకుంటారు, మరి వాళ్ళు ఎందుకు సింగిల్గా వెళ్ళలేకపోతున్నారు? జనసేన మాకు చాలా బలం ఉందని చెప్తున్నారు, వాళ్ళు ఎందుకు వెళ్ళట్లేదు? వీళ్ళంతా కలిసి ఎందుకు వైసీపీ మీదనే పోటీకి వస్తున్నారు? దాన్ని బట్టి అర్థమవుతుంది వాళ్ళు ఎంత బలవంతులు అన్నది.